ఫైనల్గా సిద్ధార్థుడు దుఃఖానికి మూల కారణం అవిద్య అని తెలుసుకున్నాడు. ఆ విధంగా అతనికి పరిపూర్ణ జ్ఞానోదయమైంది. ఆ స్థితిని గురించి వివరిస్తూ ఒక సందర్భంలో ఇలా అన్నాడు: అలా విముక్తుడనైన నాకు జన్మరాహిత్యం సిద్ధించింది. ఈ లోకంలో చేయవలసిందంతా చేసేశాను. ఇక నాకు నిర్వర్తించే కార్యాలేవీ మిగల్లేదు. ఆధ్యాత్మిక జీవితంలో అంతిమ ఘట్టాన్ని అందుకున్నానని తెలిసిపోయింది. ఈ పరిపూర్ణ జ్ఞానం నాకు రాత్రి చివరి జాములో కలిగింది. దాంతో అజ్ఞానం మొత్తం అంతరించిపోయింది. కాంతి కిరణాలు తాకగానే గాఢ అంధకారం పటాపంచలైంది. సుస్థిరమైన మనస్సుతో అలాగే కూర్చుండిపోయాను. అయితే సిద్ధార్థుడికి తాను గ్రహించిన సత్యాన్ని వేరే వాళ్లకు చెప్పినా ప్రయోజనం శూన్యమని అనిపించింది. ఈ సిద్ధాంతం కష్టమైనది కాబట్టి దీన్ని ఎవరికి చెప్పినా అర్థం చేసుకోలేరని ఆలోచించి ఎవ్వరికీ ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉండాలనుకున్నాడు. కానీ తర్వాత తనలాంటి వారు ఎవరైనా కొంతమందైనా ఉండకపోతారా అని అలాంటి వారికి తాను గ్రహించిన సత్యాన్ని చెప్పాలని నిర్ణయించుకున్నాడు. ఎలాగంటే, నీటిలో కమలాలుంటాయి. అవి కొన్ని నీటి అడుగున పుట్టి అక్కడే ఉంటాయి. కొన్ని నీటి ఉపరితలం వరకు పెరుగుతాయి. మరికొన్ని నీరు తగలనంత ఎత్తుకు చేరుతాయి. లోకంలో జనాలు కూడా ఇలాగే రకరకాల స్థాయి భేదాలతో ఉంటారు అని అనుకున్నాడు. అయితే తాను గ్రహించిన సత్యాన్ని మొదట ఎవరికి చెప్పాలని సిద్ధార్థుడు ఆలోచించినప్పుడు తన తొలి గురువులు అతని దృష్టికి వచ్చారు. కానీ వారు అప్పటికే చనిపోయినట్లు తెలుసుకున్నాడు. తరువాత తనను ఫాలో అయిన 5 సన్యాసులు గుర్తుకొచ్చారు. కొంతకాలం అతనికి జ్ఞానోదయమైన ఉరుబిల్వలో ఉండి అక్కడి నుండి వాళ్ళ కోసం బయలుదేరాడు. అలా వెళ్తూ ఉండగా దారి మధ్యలో అతనికి ఎదురైన ఒక దిగంబర సన్యాసి ప్రశ్నలకు సమాధానాలిస్తూ తనని తాను తొలిసారిగా buddha అని ప్రకటించుకున్నాడు. సో ఇప్పటి నుండి సిద్ధార్థుడు బుద్ధుడయ్యాడన్నమాట. ఆ తరువాత బుద్ధునికి తాను వెతుకుతున్న 5 సన్యాసులు కనిపించారు. అయితే ఆ సన్యాసులు సిద్ధార్థుడు తపోధర్మాన్ని వదిలిపెట్టి జీవితాన్ని సుఖంగా గడుపుతున్నాడు కాబట్టి అతనికి అభివాదం చేయకూడదనుకున్నారు. కానీ buddha వారి దగ్గరికి వెళ్ళగానే సిద్ధార్థుణ్ణి మిత్రమా, గౌతమా అని సంబోధించారు. దాంతో buddha తాను జ్ఞానోదయం పొందానని, తమకు ఇప్పుడు సత్యాన్ని చెప్పడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాడు. అయితే తపస్సాధనను విడిచిపెట్టిన వారికి జ్ఞానోదయమయ్యే అవకాశమే లేదని ఆ సన్యాసులు అన్నారు. దాంతో buddha వాళ్ళ డౌట్లను క్లియర్ చేసి వారికి ధర్మోపదేశం చేయడం స్టార్ట్ చేశాడు.